పెద్ద బొట్టు దిద్దు, పెద్ద దిద్దమ్మా.
అవును, కరెక్టే. ఇలా పైకి పొడవుగా పెట్టాలమ్మా.
పెట్టేయ్ అద్ది.
అలా.
చీర తిలకం దిద్దింది.
నూనె. చేతులకి చేతులు పెట్టవు ఎలాగా?
తిప్పకూడదు.
ఇప్పుడు నా పని ఏంటి అంటే బెలూన్స్ అన్నిటికీ గాలి కొట్టుకోవాలి నేను. గాలి బాగానే కొట్టేస్తా, కానీ మోస్ట్ ఇంపార్టెంట్ కష్టమైన పని ముడేయడం నాకు రాదు. నువ్వు బాగా కాల్చావా?
ఇంకా ఉన్నాయి.
ఇక్కడే కాల్చావా? ఎక్కడ కాల్చావు? మేము కిందే ఉన్నామే ఆ రోజంతా, నువ్వు మాకు కనబడలేదు.
పైకి కనపడతాం.
ఆహా అచ్చా, మీరు కిందకి రాలేదా? నేను కిందకి వెళ్ళిపోయాను.
కాల్చడానికా? ఈరోజే వచ్చారా మీరు?
ఇలా ఎప్పటి నుంచో ఉన్నా.
ఏంటో చేయాలని నాకు.
అవునా, ఏం బాగా.
ఈ హ్యాంగింగ్స్ యా మరి ఏమనుకుంటున్నావు?
ఏమో నాకు అర్థం కాలేదు, అందుకే ఇది ఏ లెటర్ అంటాను.
ఏంటమ్మది?
అది ఊస్తే తెలుస్తుంది.
సరిపోతే మనకు సంబంధం లేదు. ఎక్కువ కూలింగ్ ఉంది.
ఫ్యానేనా?
కూలింగ్ బాగా ఉంది.
ఎక్కువ కూలింగ్ తాకు జలుబు. మా అక్క ఫ్రిడ్జ్లో తీసి అలా పెట్టేసి.
మొత్తం పెట్టేస్తావా అన్నీ? అంతేనా అక్క? అక్కడ రెండు స్విచ్లు ఉంది సార్.
వచ్చింది. ఆ వైట్ ఇటు వచ్చింది. ఓయ్
నాకు కాస్త బాగా బ్యాలెన్స్ చేయడం వచ్చు. ఇది ఆన్ అవ్వదా? అక్కాయ్ అక్కాయ్, ఇది ఆన్ అవ్వదా? టీవీ
అవుతుంది.
ఎప్పుడు?
It's takes some time.
అక్క ఇదేంటక్క? ఆన్ చేసి పట్టుకోండి అక్క. ఓ రిమోట్తో కనెక్ట్ చేసిందా ఇది? లుక్స్ బాగుందక్క. నాకు నీ టీవీ నచ్చింది, ఇచ్చేస్తావా ప్లీజ్?
నాది కాదమ్మా, మా అక్కది.
ఏమన్నా అరే pack pack.
Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈ వీడియో మధ్యలో వచ్చి హే గాయస్ అని అంటుంది అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ నేను రా క్లిప్స్ అలా ఉంచేద్దామని అనుకున్నాను. కానీ ఏమైంది అంటే తిను మా అక్క వాళ్ళ పై ఫ్లాట్లో ఉంటారనమాట, వాళ్ళ పాప తిను. సో నాకు డెకరేషన్కి తోడుగా ఉంటుంది అని చెప్పి పిలిచాను నేను. సో వెళ్ళిన 5 days 6 days అలా అలవాటయింది నాకు తను బాగా. తను ఏం చేసింది అంటే అప్పటి వరకు డెకరేషన్ బెలూన్స్ అవన్నీ ఊది టీవీ ఆన్ చేసింది. సో సాంగ్స్ అవి పెట్టుకుంటూ చేద్దాం అక్క అని అంది. అప్పుడు సాంగ్స్ పెడితే ఇంకా ఆబ్వియస్లీ నాకు కాపీరైట్ క్లెయిమ్ అవుతుంది కదా అని సరేలే అని నేనేం చేశాను అంటే సగం వరకు ఇంకా రా క్లిప్స్ అలా ఉంచేసి ఆ తర్వాత ఏదైతే సాంగ్స్ ప్లే అవుతున్నాయి కదా అవి అంతా కొంచెం ఎడిట్ చేశాను, ట్రై చేశాను మ్యాక్సిమం పార్ట్స్ తీయడానికి. కానీ ఇంకా కొన్ని పార్ట్స్కి సరేలే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే బెటర్ అని చెప్పి ఇంకా అలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎస్, తినైతే నాకు చాలా హెల్ప్ చేసింది. ఆ రోజు అక్క బర్త్డే ఎప్పుడు అంటే అక్క ఎప్పుడు తిథుల ప్రకారం చేసుకుంటుంది, డేట్ల ప్రకారం కాదు. అక్టోబర్ 31 యాక్చువల్లీ డేట్ ప్రకారం, కానీ తిథుల ప్రకారం దీపావళి వెళ్ళిన మన్నాడు అనమాట. కానీ ఈ సంవత్సరం మనకు అన్ని మిగుళ్ళు తగుళ్ళు రావడం వల్ల దీపావళి అసలు 2 days 1.5 day అలా ఉండిపోయింది. సో అందుకని అక్క బర్త్డే దీపావళి తర్వాత తర్వాత రోజు చేశారు. ఆ రోజు ఆల్రెడీ నేను దీపావళి వ్లాగ్లో చెప్పున్నాను, మీరు విన్నారో లేదో, అంటే వీడియో చూసారో లేదో నాకు తెలీదు.
నా హెల్త్ బాగాలేదు, ఫుల్ కోల్డ్ అయిపోయింది, ఫుల్ తుమ్ముతున్నాను నేను. ఆ తుమ్ముల్లో ఏమైపోయింది అంటే చాలా నీరసం అయిపోయాను. అంటే ఫీవర్ ఏం రాలేదు, మొత్తం బాగానే ఉన్నాను కానీ నీరసం అయిపోయాను. సో అలా పడుకుంటూనే ఉంటున్నాను అనమాట. కానీ ఇంకా అక్క బర్త్డే కదా, పొద్దున్నుంచి ఏమీ చేయలేదు, వీడియో ఏం తీయలేదు. ఇంకా అక్కని బావ కూడా ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వచ్చే టైం కన్నా కొంచెం డెకరేషన్ ఏదో చేద్దాము అని చెప్పి యాక్చువల్లీ బావ నాకు చెప్పేసి వెళ్ళాడు డెకరేషన్ చేయమని.
అవేం ఆర్డర్లో లేవు.
ఫస్ట్ స్టార్టింగ్ చాలా బాగానే ట్రై చేద్దామని తీసాను, కానీ నాకు ఓపిక లేకపోవడం అండ్ ఆ పాప కూడా ఒక్కొక్కటి ఆర్డర్లో పెట్టలేదు. సో అసలు ఆ డెకరేషన్ ఎంత ఇప్పటికొచ్చి ఇలాంటి డెకరేషన్ నా లైఫ్లోనే నేను ఎప్పుడూ చేయలేదు. నేనే హార్ట్ఫుల్గా ఒప్పుకుంటున్నాను. సో సారీ సోము. అసలు
ఇప్పటికైంది రెడీ అవడం, సారీ ఇప్పటికైంది బెలూన్స్ వదలడం. ఇంకా రెడీ అయ్యి కేక్ కోసేటప్పటికి అవుతుంది ఈరోజు బాగా మంచిగా.
చూసారా బ్యాక్గ్రౌండ్లో ఎంత వాయిస్ వస్తుందో, మా మమ్మీ అసలు ఎంత సౌండ్ పెట్టిందో. అందుకనే నేను మళ్ళీ కూర్చొని ఇప్పుడు మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. అసలు ఈ డెకోర్ అయితే ఏదో అంతంత మాత్రంగా అయ్యింది. 50% అంటే 100% ఎఫర్ట్ పెట్టాను, కానీ నాకు అస్సలు సిక్ అయ్యి ఉండడం వల్ల సరేలే ఏదో ఒకటి చేసేద్దాం అనే ఉద్దేశంతో ఏదో చేసేసాను మొత్తానికి. అదైన తర్వాత ఇక్కడ కేక్ వచ్చేసింది, అక్క అయితే రెడీ అయిపోయింది, వచ్చేసింది.
Happy birthday. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అందులో Happy birthday.
వెళ్ళు.
Happy birthday.
అమ్మా ఆగు, ఓకే వద్దు, నువ్వు మూత అంత మరి దూరం పెట్టక్కర్లేదమ్మా.
అయిపోయిందా? అమ్మయ్యా.
ఈ ఎర్రబల్లి ఇక్కడ పెడదా?
నీ చిన్న కూతురు పెద్ద లిస్టు ఇచ్చింది.
ఏ లిస్టు?
సీ పవర్ కోసం కావాల్సిన సరుకులు.
బాగా అయింది. తిక్క కుదిరిందా? అనుభవించండి.
ముందు వచ్చి కూర్చో.
సాంగ్ సాంగ్ కూర్చో కూర్చో. Happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Somi, happy birthday to you. అమ్మ నువ్వు ఇంకా దగ్గరికి వెళ్ళు.
అయిపోయింది, అది రాలేదు.
వస్తుంది ఇప్పుడు.
నాన్న పడుకున్నారు. Happy birthday to you.
అప్పుడు చేసిన మిస్టేక్ మీరు కవర్ తీయగానే చుట్టారు కదా కింద, నేను కూడా అదే చేశాను. అది తీయగానే
ఇది ఎలా చూడవే అది.
దాని పని అది చేసుకుని నువ్వు పేల్చుకో.
స్ట్రైట్ తిప్పు phone.
So yeah! Cake cutting అయితే అయిపోయింది. అప్పటికే టైం అంటే వాళ్ళ వర్క్స్ అవి కంప్లీట్ అయ్యి వచ్చాక మళ్ళీ బెలూన్స్ ఇంకా కొంచెం కొంచెం సరిపోలేదంటే మళ్ళీ కొంచెం బావ అది వచ్చి మళ్ళీ ఊదాడు. అదైన తర్వాత అక్క వాళ్ళు రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా భోజనాలు అవన్నీ కూడా అయిపోయాయి. 10:30 అలా అయిపోయింది మ్యాక్స్ కేక్ కటింగ్ అంతా అయిపోయేటప్పటికి. మా డాడీకి కూడా అంటే జలుబు అంటే ఆబ్వియస్లీ ఇంట్లో ఒకరికి వస్తే ఎవరికొకరికి అలా అంటుకుంటుంది కదా, అంటువ్యాధిలాగా. సో నేను తుమ్మాను ఫస్ట్, తర్వాత కొంచెం మా డాడీకి కూడా అంటుకుంది అది. లైట్గా హెడేక్ వస్తుంది అని చెప్పి ఇంకా ఆయన భోజనం చేసి పడుకున్నారు. సరేలే నాన్న నెక్స్ట్ పొద్దున్న ఎప్పుడో చూద్దులే, అదే పొద్దున్నే పెడతాంలే కేక్ అని చెప్పి మేము కూడా పడుకోమని చెప్పేసాము. ఇక్కడైతే అక్క మొత్తం బావ వాళ్ళ ఫ్యామిలీ అందరితోనూ మా ఫ్యామిలీ అందరితోనూ వీడియో కాల్ మాట్లాడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు ప్రెజెంట్ అయ్యి లేరు కదా, సో అందుకని చెప్పి అందరితోనూ అలా మాట్లాడుతూ ఉందన్నమాట. అండ్ ఒక పక్క నుంచి కేక్ తింటోంది, నాకుతోంది. నేనేం పెద్ద డెకోర్ ఏం బాగా చేశాను అని చెప్పి యూట్యూబ్లో షోకేస్ చేసుకోవట్లేదండి. నేను ప్రతిదీ నా ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి చిన్న మెమరీ అయినా చిన్న మూమెంట్ అయినా సరే నేను దాచుకోవాలి అని నేను ఇలా యూట్యూబ్లో ప్రతిదీ వీడియోస్ కింద సేవ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు చూడండి, లైక్ చేయండి. ఒకవేళ నచ్చితే కనుక ఇంకా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేగాని నేనేమి మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టట్లేదు, మీరు చూడండి అది ఇది అని. అండ్ ఈ వీడియోలో అయితే ఇంతవరకే. ఎప్పుడు అక్క బర్త్డే డెకోర్ వచ్చేసి ఇలా సెలబ్రేట్ చేద్దాం అలా సెలబ్రేట్ చేద్దాం అని అనుకుంటూనే ఉంటాను. కానీ ఏంటో ప్రతి ఇయర్ ఈ మధ్యకాలంలో అక్కకి ఏమంత సెట్ అవ్వట్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ ఇయర్ ఏమైంది అంటే నాకు నెక్ దగ్గర కొంచెం ఏదో వాచింది అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫుల్ కొంచెం బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పాడు. సో అలాగా ఆ ఇయర్ కూడా నేనేమి డెకోర్ చేయలేదు, జస్ట్ కేక్ కట్ చేయించాను. ఆ ప్రీవియస్ ఇయర్ అక్క కరోనా టైంలో అసలు కేకులు దొరకలేదు అనుకుంటా, ఇంట్లో ట్రై చేశాను కానీ వర్కౌట్ అవ్వలేదు, ఏదో అయింది సంథింగ్. మొత్తానికి ప్రతి ఇయర్ డెకోర్ ఏమంత బాగా రావట్లేదు. సో అక్క better luck next time, next year మాత్రం ఖచ్చితంగా మంచి డెకోర్ అండ్ మంచి గిఫ్ట్ ఇస్తాను. ఇప్పుడైతే గిఫ్ట్ ఏమి ఇవ్వట్లేదు. So sorry Somu, belated and happy birthday. నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూ మమ్మల్ని ఏడిపిస్తూ నవ్విస్తూ ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే కొన్ని రీల్స్ తీసుకున్నాము. అది ఆల్రెడీ మీరు మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే కనుక మీకు తెలుస్తుంది. ప్రతిదీ నేను ఇన్స్టాగ్రామ్లో అప్ టు డేట్ ఉంటాను. లింక్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి.
ఏమంటావు?
అది మేము అందరు ఏం చేస్తున్నాం
Time 10:30.
reel కాదు, YouTube video.
Babu?
10:30.
Your gift loan.
10:30.
పడుకోవా?
అప్పుడే పడుకున్నా.
ఏం చేస్తున్నావు?
ఒక హాఫ్ అన్ అవర్ మూవీ చూస్తా.
ఏ మూవీ చూస్తున్నావు?
దృశ్యం 2.
ఏదో పెద్ద కొత్త సినిమా అన్నాడు చెప్తున్నావు.
ఇంకా టైం పడుతుందిరా.
ఇంకా దీని పని నాకడం, మా అమ్మ పని ఇది. ఏదమ్మా ఇది అక్క birthday celebrations. Bye bye, thank you for watching, have a nice day.
Okay.